ఏలినాటి శని పీడిస్తోందా? శనివారం సాయంత్రం ఈ ఉంగరం ధరించండి, జీవితంలో అనుకూల మార్పులు కనిపిస్తాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ధరించే లోహం, రత్నం కూడా అతని జీవితంపై ప్రభావం చూపుతుందని నమ్మకం ఉంది. ముఖ్యంగా నియమ నిష్టలతో ధరించే ఉంగరాలు, ఆభరణాలు గ్రహాల ప్రభావాన్ని సమతుల్యం చేస్తాయని జ్యోతిష్కులు చెబుతారు. లోహాలు, రత్నాలు దేవతలకు, గ్రహాలకు సంబంధించినవిగా భావిస్తారు. అందుకే సరైన గ్రహానికి సంబంధించిన లోహాన్ని ధరిస్తే జీవితంలో అనుకూల మార్పులు కనిపిస్తాయని విశ్వాసం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇనుము శని దేవునికి సంబంధించిన లోహమని, శని దేవుడు ఇనుములో నివసిస్తాడన్న మత విశ్వాసం ఉంది. అందువల్ల శని గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలంటే ఇనుప ఉంగరం ధరించడం శుభకరంగా పరిగణిస్తారని వివరించారు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్న వారికి ఇది ఉపశమనం కలిగిస్తుంది. ఇనుప ఉంగరం ధరించడం వల్ల శని ప్రభావమే కాకుండా రాహు, కేతు గ్రహాల ప్రతికూల ప్రభావాలు కూడా తగ్గుతాయని జ్యోతిష్య పండితులు విశ్లేషిస్తున్నారు. జాతకంలో ఏలినాటి శని కొనసాగుతున్న వారు కుడి చేతి మధ్య వేలులో ఇనుప ఉంగరం ధరించడం చాలా శుభప్రదమని భావిస్తారు. ఇది వ్యక్తికి స్థిరత్వం, మానసిక ధైర్యం కలిగిస్తుందని చెబుతున్నారు. అదేవిధంగా జాతకంలో రాహు లేదా బుధుడు అశుభ స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఇనుప ఉంగరం ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కుడి చేతి మధ్య వేలిలో ఇనుప ఉంగరం ధరిస్తే రాహు, బుధుడు, శని గ్రహాల ప్రభావం సమతుల్యం అవుతుందని నమ్మకం. దీంతో వ్యక్తి జీవితంలో ఆటంకాలు తగ్గి నిర్ణయాల్లో స్పష్టత వస్తుందని చెబుతున్నారు. ఇనుప ఉంగరం ధరించడంలోనూ కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని జ్యోతిష్కులు సూచిస్తున్నారు. ఉంగరాన్ని ఎప్పుడైనా ధరించకుండా శనివారం సాయంత్రం మాత్రమే ధరించడం శుభఫలితాలను ఇస్తుందని చెబుతున్నారు. ఉంగరం ధరించే సమయంలో శని దేవునికి సంబంధించిన బీజ మంత్రాన్ని జపించాల్సిందిగా సూచిస్తున్నారు. ఇది గ్రహశాంతిని మరింత బలపరుస్తుందని విశ్వాసం. ముఖ్యంగా శనివారం రోజున రోహిణి, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర వంటి నక్షత్రాల్లో ఇనుప ఉంగరం ధరిస్తే అదనపు శుభ ఫలితాలు లభిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ విధంగా ఉంగరం ధరించడం వల్ల కంటి సంబంధిత లోపాలు తగ్గుతాయని కూడా కొందరు విశ్వసిస్తున్నారు. అందుకే నేటి రోజుల్లో చాలా మంది ఈ నక్షత్రాలను గమనించి ఉంగరం ధరిస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరికి ఇనుప ఉంగరం అనుకూలం కాదు. జాతకంలో శనితో పాటు బుధుడు, శుక్రుడు లేదా సూర్యుడు కలిసి ఉన్నట్లయితే ఇనుప ఉంగరం ధరించడం హానికరంగా మారవచ్చని. అటువంటి పరిస్థితుల్లో ఇనుముకు బదులుగా వెండి ఉంగరం ధరించడం మేలు. అందుకే ఏ లోహం ధరించాలన్నా ముందుగా జ్యోతిష్యుడిని సంప్రదించడం ఎంతో అవసరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.